నేనింకా ఈ హౌస్లో ఉండలేను అంటూ నిఖిల్ గార్డెన్ ఏరియాలో కూర్చొని ఎమోషనల్ అవుతూ ఉంటాడు. బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లైవ్లో ప్రస్తుతం కంటెస్టెంట్స్ అంతా నిద్రలేచి గార్డెన్ ఏరియాలో కూర్చొని ఉంటాడు. మరోవైపు టేస్టీ తేజ ఎక్సర్సైజ్ చేస్తూ ఎలా అయినా నాగార్జున గారి షర్ట్ని పట్టేటట్టు వెయిట్ తగ్గాలి అంటే ఒకవైపు విష్ణుప్రియ కౌంటర్ వేస్తూ ఉంటుంది. మరోవైపు యష్మి కూర్చొని నిఖిల్ని చూస్తూ ఉంటుంది. నిఖిల్ గార్డెన్ ఏరియాకి వచ్చి ఒక ఒక సైడ్గా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న పృథ్వీ ఏమైంది బ్రో అలా ఉన్నావు అని అడిగితే ఏం లేదురా, ఎందుకో హౌస్లో ఉండాలనిపించట్లేదు, నేను నా లవ్ స్టోరీ చెప్పిన తర్వాత రాంగ్గా ఏమైనా బయట పోట్రే అయ్యిందా, అందరూ నామినేషన్స్కి వచ్చి నేనేదో మోసగాడిని అన్నట్టు మాట్లాడుతున్నారు, ఎవరిని మోసం చేశానురా నేను అసలు అంటూ బాధపడటంతో పాటు యష్మి అయితే అలానే నిఖిల్ని ఓవర్గా చూస్తూ ఉంటుంది ఆ సైడ్కి కూర్చొని. ఇక నిఖిల్ అయితే చాలా బాధపడుతూ ఏమోరా హౌస్లో అసలు ఉండాలనిపించట్లేదు, ఇన్ని రోజుల పాటు చాలా కష్టపడ్డాను, గేమ్ గెలవాలి, అమ్మ కలను నెరవేర్చాలి అనుకున్నాను, కానీ ఎందుకో ఇప్పుడు నా వల్ల కావట్లేదు, అందరూ వచ్చి వరుసగా నామినేట్ చేయడంతో పాటు రాంగ్గా ఎంత బయట పోట్రే అయిందో ఇమీడియట్గా వెళ్ళి చూసి అన్నిటినీ క్లియర్ చేసుకోవాలి అనిపిస్తుంది, ఏమోరా అంటూ బాధపడుతూ ఉంటాడు గార్డెన్ ఏరియాలో నిఖిల్ కూర్చొని. దీనిపై అభిప్రాయం కామెంట్ చేయండి.